హాయ్ పిల్లలు, గుడ్ ఈవినింగ్. భోజనాలు చేశారా? Very good. రోజులాగానే ఈరోజు కూడా ఒక చిన్న కథ విని పడుకుందాం, సరేనా? ఈరోజు మనం వినబోయే కథ పేరు బీర్బల్ కాకి లెక్కలు. ఇదేంటిది కాకి లెక్కలా? సరే, ఏంటో చూద్దాం. ఒకరోజు అక్బర్ బీర్బల్ వేటకి వెళ్ళారు. అడవిలో చాలా కాకులు కనిపించాయి. ఆ కాకులను చూసి అక్బర్ మహారాజుకి ఒక ఆలోచన వచ్చింది. సరదాగా బీర్బల్ తెలివిని పరీక్షిద్దాం అని అనుకున్నారు. వెంటనే తన పక్కన ఉన్న బీర్బల్ వైపు తిరిగి, బీర్బల్, మన రాజ్యంలో ఎన్ని కాకులు ఉన్నాయి అని అడిగారు. బీర్బల్ రెప్ప ఆర్పకుండా వెంటనే, సామ్రాట్, మన రాజ్యంలో సరిగ్గా తొంభై వేల ఆరు వందల నలభై మూడు కాకులు ఉన్నాయి అని బదులు చెప్పారు. ఆశ్చర్యపోయిన అక్బర్ మహారాజు, అంత ఖచ్చితంగా చెబుతున్నావు, అంతకన్నా ఎక్కువ కాకులు ఉంటే అని అడిగారు. అయితే పక్క రాజ్యం నుంచి మన రాజ్యంలోని కాకుల చుట్టాలు వచ్చినట్లు అని బీర్బల్ చెప్పారు. ఒకవేళ తక్కువ ఉంటే అని అడిగారు అక్బర్. అయితే మన రాజ్యం కాకులు వాళ్ళ చుట్టాల్ని కలవడానికి వెళ్ళినట్లు అని చెప్పారు బీర్బల్. ఈ కథను ఈ రోజు వరకు బీర్బల్ తెలివితేటలకు, స్థితప్రజ్ఞతకు ఉదాహరణగా చెప్పుకుంటారు. నిజమే, తెలివిగా అక్బర్ మహారాజు వేసిన చిక్కు ప్రశ్నకు జవాబు చెప్పారు కదా బీర్బల్, సరదాగా. <laughs> ఓకే పిల్లలు, కథ నచ్చిందా? కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? మరి మరి పడుకుందామా ఈరోజుకి? మళ్ళీ రేపొద్దున్న ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం, సరేనా పిల్లలు? Good night.